Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. ఆమెన్. యేసుక్రీస్తు వారు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, కపెర్నహూము దగ్గర ప్రజలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడున్నటువంటి కొంతమంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఏమి చేస్తే దేవుని క్రియ జరిగించిన వారమవుతాము, మేము ఏమి చేస్తే దేవుని క్రియ చేసిన వారమవుతామని యేసుక్రీస్తు వారిని అడుగుతూ ఉంటే ఆయన మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, మీరు పంపిన వాని యందు విశ్వాసముంచండి. ఎప్పుడైతే మీరు విశ్వాసం ఉంచుతారో అప్పుడు మీరు దేవుని క్రియ చేసిన వారు అవుతారు, దేవుని క్రియను జరిగించిన వారు అవుతారు అని యేసుక్రీస్తు వారు సమాధానం ఇచ్చారు. అయితే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, అయ్యా అవును మేము విశ్వాసం ఉంచుతూ ఉన్నాము, ఎందుకంటే మోషే గారి సమయంలో మా పితరులందరూ కూడా పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆ మన్నాతో పోషింపబడ్డారు అని వీళ్ళు ఏకాడికి ఆహారము గురించే మాట్లాడుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, మోషే సమయంలో ఇవ్వబడింది పరలోకము నుంచి ఇవ్వబడినది కాదు. దేవుడు మీకు అనుగ్రహించే ఆహారం ఎట్లా ఉంటుందంటే అది పరలోకములో నుండి దిగి వచ్చి ఇక్కడ లోకమునకు జీవమునిచ్చే ఆహారమును ఆయన అనుగ్రహిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. ఎట్లాంటి ఆహారం అంటే పరలోకము నుండి దిగి వచ్చి ఈ లోకమునకు జీవమునిచ్చే ఆహారము ఆయన అనుగ్రహిస్తాడు. ఇదిగో ఆయన అనుగ్రహించినటువంటి ఆహారము నేనే, ఇదిగో ఆ జీవ ఆహారము నేనే. అంటే పరలోకము నుండి దిగి వచ్చి ఆ ఆహారము తినటం వల్ల ఈ లోకమునకు జీవము ఏర్పడుతుంది, కనుక ఆ జీవ ఆహారము నేనే అని అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఈయనేంటి పరలోకము నుండి వచ్చాను అంటూ ఉన్నాడు, అసలు పరలోకం నుండి ఎలా వస్తాడు, ఈయనేమైనా ప్రవక్త అనుకుంటున్నాడా అన్నట్టుగా మాట్లాడుకుంటూ మళ్ళీ నేనే ఆహారం అంటాడేంటి అని అనుకుంటూ ఉన్నారు. అంటే ఈయన యోసేపు కుమారుడు కదా, ఈయన తల్లి పలానామ కదా, ఈయనది పలానా ఊరు కదా, ఈయనది పలానా ప్రాంతం కదా, ఈయన ఎలా పరలోకం నుండి దిగి వచ్చానని చెప్తూ ఉన్నాడు అని వారిలో వారు అనుకుంటూ ఉన్నారు. అట్లాగే ఈయన ఎలాగ నేనే ఆహారం అని చెప్తూ ఉన్నాడు, నేనే జీవ ఆహారం అని ఎలా చెప్తా ఉన్నాడు, ఇది ఎలా సాధ్యము అని అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరైతే నా శరీరమును తిని నా రక్తమును త్రాగుతారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు అని. అంటే నా దగ్గరికి వచ్చే వారికి ఇక ఆకలి అనేది ఉండదు. అంటే ఏంటంటే ఆయన యొక్క శరీరమును ఆయన యొక్క రక్తమును మనము త్రాగినప్పుడు ఇక మనకు ఆకలి ఉండదు అని. అంటే అవి తాగినప్పుడు, అవి తినినప్పుడు మనము నిత్య జీవాన్ని పొందుకుంటాము, అక్కడ ఇంకా ఆకలి ఉండదు అని. అయితే ప్రజలందరిలో ఒక అనుమానం ఏర్పడింది, ఈయన సాధారణమైన మనిషే కదా, అంటే ఒక మనిషి రూపంలో ఉన్నటువంటి వ్యక్తే కదా, ఈయన శరీరమును ఈయన రక్తమును త్రాగమని ఎలా చెప్తూ ఉన్నాడు? అసలు ఇది ఎలా సాధ్యము? ఒక మనిషి శరీరాన్ని తినటము, ఒక మనిషి రక్తమును తాగటం ఎలా సాధ్యము అని వీళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు వారికి ఒక సాదృశ్యంగా ఎలా చెప్పాడంటే, ఒక రొట్టె తన శరీరముగాను ద్రాక్షరసము తన యొక్క రక్తముగాను వారికి పంచిపెట్టి, ఇదే నా శరీరము మీరు తినండి, ఇదే నా రక్తము తాగండి, ఇట్లాగా నా శరీరమును నా రక్తమును అంటే ఈ రొట్టెను ఈ ద్రాక్షరసమును తీసుకున్నటువంటి ప్రతి వారు కూడా రేపు నిత్య జీవంలో ఉంటారు. అంటే ఈ రొట్టెను తన శరీరముగాను ద్రాక్షారసమును తన యొక్క రక్తముగాను దేవుడు వారికి పంచి పెట్టి ఉన్నాడు. అయితే ఇప్పుడు మనము అదే ఆనవాయితీ, అదే విధానము, దేవుడు చెప్పిన అదే మాట, దేవుడు ఏర్పరిచిన అదే విధానము ఇప్పటికి కూడా మనము కొనసాగిస్తూ ఉన్నాం. అంటే రొట్టెను ద్రాక్షరసమును తీసుకోవటం అంటే ఆయన శరీరమును ఆయన రక్తమును త్రాగటం. ఆయన శరీరమును ఆయన రక్తమును ఎవరైతే తాగుతారో వారు ఇంకెప్పుడు కూడా ఆకలి గొనరు. ఎందుకంటే ఆయన శరీరము ఆయన రక్తము త్రాగిన వారు పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తారు కనుక, ఆ నిత్య జీవాన్ని పొందుకుంటారు కనుక ఇంకా అక్కడ ఆకలి దప్పులు ఉండవు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారు యొక్క ఆ ఆహారమును మనము భుజించాలి అంటే మనకి ఒక అర్హత కావాలి, అదే బాప్తీసం. అంటే మనము రక్షణ పొందుకుంటేనే, మనము బాప్తీసం తీసుకుంటేనే ఆ ఆహారాన్ని మనము భుజించగలము. మనము బాప్తీసము తీసుకుంటేనే ఆ రొట్టెను ఆ ద్రాక్షారసమును తీసుకోగలము. మనము బాప్తీసం తీసుకుంటేనే మనము ఆ జీవ ఆహారమును భుజించగలము. మనము బాప్తీసం తీసుకుంటేనే ఆ జీవ ఆహారమును భుజించి ఇంక ఎప్పుడు కూడా మనము ఆకలి కొనకుండా ఉండగలుగుతాం. కనుక మనము ఈ వ్యర్థమైన ఇకలోహ సంబంధమైన ఈ ఆహారము కొరకు మనము ప్రయాసపడుతూ ఉంటాం, కానీ ఇది ఒకరోజు నశించిపోతుంది. కనుక మనము ఆ జీవ ఆహారమును భుజించుటకు మనము ఇష్టపడాలి. ఎవరైతే ఆ జీవ ఆహారాన్ని భుజిస్తారో వారు ఖచ్చితంగా ఇక ఎప్పుడు ఆకలి కొనరు. అట్లాగే వారు నిత్య జీవంలో ఉంటారు. మరి ఈ నిత్య జీవాన్ని పొందుకోవాలన్నా, ఈ రొట్టెను ద్రాక్షారసమును తీసుకోవాలన్నా మనము ఖచ్చితంగా రక్షణ పొందుకొని ఉండాలి. మనం ఖచ్చితంగా బాప్తీసము పొందుకొని ఉండాలి. కనుక ఇప్పటికే సమయము లేట్ అయి ఉంటే, సమయము గతించిపోయి ఉంటే, ఇప్పుడైనా మనం ఒక నిర్ణయము తీసుకొని బాప్తీసము పొందుకొని రక్షణ పొందుకొని ఆ జీవ ఆహారమును భుజిద్దాం. ఆమేన్.